ఏం కూర వండావు?
ఇవాళ వద్దు.
మళ్ళీ గుడ్లా?
మళ్ళీ గుడ్లు కాదు, కోడిగుడ్లు.
ఓ గుడ్డ అంత పైకి నాకు కొంత, అది ఒక గరిటె కింద.
గుడ్లుని ములక్కాడ వంకాయ.
గుడ్లు ఉన్నాయని చెప్పి ఇంకో వండేస్తున్నావు అయితేనే. చింతల్లి హాయ్ చెప్పమ్మా.
Hi friends.
Hi చెప్పు చిన్నాడు.
Hi friends, welcome back to our channel. మా వీడియోస్ మీకు నచ్చినాయా ఫ్రెండ్స్? అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంచెం రీచ్ వస్తుంది అనమాట. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మాకు ఈరోజు వెరైటీలు ఏం లేవు, గుడ్లు కూర ఒకటే.
ఆ కప్పలు చూడు ఎలా కరిచేస్తున్నాయో.
మరి పోటీ అట్లకి రాత్రి ముట్లు పొగలు
నాదేది అంత
పొగలు పొగలు వచ్చేస్తున్నాయి.
నాది కూడా కొంచెం తీసి
అన్నం కూర వేడి వేడిగా ఉన్నాయన్నమాట. ఇది కొల్లంత కొల్లంత ఎత్తే ఇదే తీసేయమంటున్నారు చూడల్లో.
ముందు కొంత తీసుకున్నావా?
అమ్మలు తక్కువ తిన్నా పిల్లలు ఎక్కువ తినాల. గుడ్లకి ఘాట్లు పెట్టాను.
ఓహోయ్,
ఇంకో గుడ్డు చింతలు వామప్ చేస్తుంది ఎక్కువ పోతున్నాక.
రాసుకున్నాను కదా, నడుము నొప్పి వచ్చేసింది.
ఇప్పుడు దాకా రాసుకున్నా చింతలు. అమ్మ మొక్కలేనా నీకు?
మళ్ళీ కొన్నావా ములక్కాళ్ళు?
10 రూపాయలు కొన్నా. కూరగాయలు ఎంచుకున్నాను ఇందాక. కూరగాయలు నొత్తి వంకాయలు, బంగాళదుంపలు, టమాటకాయలు. టమాటకాయలు అయితే ముందు ఎంచుకున్నాను. డబ్బు తిందాము. కలిపేనా చిన్నరు?
కాలుతుంది చెయ్యటెత్తని.
అందుకే నేను కలిపేస్తాను అంటున్నాను. వేడిగా ఉన్నాయి రెండు.
నాకన్నా ములక్కలు వద్దు.
ములక్కాడ తినాలరా, పొడుగ్గా ఎదుగుతావా?
గుచ్చులు పాల గుచ్చులు చేస్తావా, టైల్ చేస్తావా చేయించు. పాలు గుచ్చిపోతుంది మాకు. గుచ్చున్నా కూర్చున్నా.
వీడియో ఎండ్
పాలకొచ్చులు చేస్తారంట.
మళ్ళీ అదని
హాయ్ చెప్పడం మర్చిపోయాను. హాయ్ ఫ్రెండ్స్, మొన్న గుడ్లు కూర, ఇవాళ గుడ్లు కూర. మొన్న ఉంటుందా?
మొన్న ఏడి
మన గుడ్లు
3 రోజులు 4 రోజులు అవుతుందేమో.
బాగుందా? మొన్న అంటే ఏమైంది, తప్పేమైంది?
మొన్న అంటే 3 రోజుల తర్వాత.
ఆహా.
చాలు.
మరి ఇంకోటి.
నిన్నుందా? నిన్నటికే ముందు రోజు మొన్న
చూసారా?
అమ్మ బాబాయ్ పచ్చిమిరపకాయలు వేసాను.
ఏ పచ్చిమిరపకాయ నూరెత్తా అందించేస్తున్నారు అప్పుడే నెల మంచిలు.
అలాగే.
పర్లేదు, ఇంకా మళ్ళీ ఆనందంగా
సెట్
కవర్ అయిపోద్ది.
ఎలా ఉంది కూర?
బాగుందా? చిన్నోడు ఎగ్జామ్ ఎలా రాసా?
బాగానే రాసా.
బాగానే రాసుంటాను, నాకు ఇంకా తెలియదు కాబట్టి.
పిల్లలు అలాగే మాడతారు.
నాకు క్లాస్ మొత్తంలో అందరికంటే ఎక్కువ హిందీ వచ్చింది.
హిందీ మార్కులా? ఇంకా రిజల్ట్స్ ఎవరేమో?
ఇచ్చారు.
ముందు అయిపోయింది కదా పరీక్షలు, పరీక్షలు అయిపోతాం, మధ్య మధ్యలో సెలవులు వచ్చేస్తాం వర్షం మూలాన.
నాకైతే తెలుగులో 17.
బో 17 మార్కులా?
మీకు
తెలుగులోనా 16.
నాకైతే వంటలో 100 to 100.
మేము చెప్పాలి అది, నువ్వు కాదు.
నేను చెప్పుకుంటున్నానా?
కుదరదు అసలు.
చెప్పండి పర్లేదు, ఏమనుకోండి.
ఏం చెప్పం, తినేస్తాం అంతే.
కూలి భోజనాలు
50%.
అమ్మనే 50% అంట
పోనీ 70%.
అమ్మాయికి ఇచ్చేస్తారు ఎక్కువ మార్కులు.
ఇస్తారు. చూసా మార్చేసాడు అంటే నా కొడుకు.
80%.
70.
ములక్కాడ తిను,
తిన్నా
బాగుంటుంది.
తినాల ములక్కాడ నవ్వులు పళ్ళు అరుగుతాయి.
ములక్కాడ తింటున్నా.
నువ్వు బాగా ఎక్కడ నూరుతారు?
రెండు వైపుల నుంచి.
ప్రోగ్రామ్స్ పాటిస్తారా?
ఇస్తారు ప్రోగ్రామ్స్ కూడా.
ఇది
అది ఇంటికట్టరా?
ఇంటిగా ఎట్టుకొస్తారు.
రేపు ఇచ్చేస్తారు. ఇది
ఇత్తేంటి రా బాబు,
అప్పుడు చూపిద్దాం.
అప్పుడు చూపిద్దాం. మరి నువ్వు ఎలా చదువుతున్నావో తెలాలి కదా.
అది చింతలు అయితే ఫస్ట్ క్లాస్లో వచ్చేద్దాం.
ఇలా
ఎప్పుడో లేట్ అవ్వలేదు నేను.
లీడర్ అవ్వు, లీడర్ అవ్వమ్మా.
నేను చిన్నప్పటి నుంచి లీడరే. నేను ఫస్ట్ క్లాస్ నుంచి లీడరే.
నేను అలాగే లీడర్ కింద ఉండేదాన్ని మరి ఫస్ట్లో. లీడరేరా నేను.
మన ఊళ్ళో ఏం కూర వండుకున్నారో కామెంట్ చేయమను.
నువ్వు అడుగు.
అటు మరి నేనేనా?
నేను అడగను, నాకు సిగ్గు ఎక్కువ.
నీ మొహంలో కనపడతలేదు సిగ్గేమి మాకు.
నాన్న చేస్తున్నాను అయితే ఒకవేళ.
అడుగు, నువ్వు అడుగు.
నేను బిజీగా ఉన్నాను, తింటున్నాం, చెమటెక్కేస్తుంది.
ఫ్యాన్ ఎత్తే ఊరు వచ్చేది కదా ఫ్రెండ్స్, అందుకే ఫ్యాన్ వేసుకోలేదు అనమాట.
అందుకే ఫ్యాన్ కట్టేసాం. ఫ్యాన్ మాటకే కప్పలు చూడు ఎలా చేస్తున్నాయో, పులుము నిలబడిపోద్ది అందులోకి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది మనకి.
అలా ఉందిలే.
మేమైతే కోడిగుడ్లు ములక్కాడ కూరతో భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరేం కూరతో భోజనం చేస్తున్నారో చేశారో కామెంట్ అయితే చేయండి. ములక్కాళ్ళ పిచ్చారు చేసేసి ఇందులోనే ముగ్గులు కూడా వేయకుండా అన్నం కూడా తినాలమ్మా. అలా చూడు ముగ్గు వేస్తుంది పిల్లల మీద.
నీ అన్నం వదిలేదమ్మా అస్సలు అన్న. ఎప్పుడు లేటే నువ్వు అన్నం తిండి కాడ. నువ్వు కూడా అప్పుడు అయిపోయింది అన్నం.
ఎక్కడ ఉంది?
ఫుల్గా తింటే బలంగా ఉంటావు.
అది
నూరన్నా నొత్తలేదు బాబా కప్పలకి. కప్పలు మిడతలు పొలుమని అరుస్తున్నాయి వెనకాల.
కొమ్మరి పురుగు
కప్పలు అరిచినప్పుడు ఎంత వస్తుంది ఇక్కడ ఏదో బుడగ
ఎక్కడ
పచ్చ రంగులో.
కాదు నీలం.
నాదే ఫస్ట్.
ఇంకా కొంత అన్నం వేసుకో.
నాకు కొడుకు నిండిపోయింది.
ఇంత
కొంత వేసుకోరా, ఎదుగుతున్నావా? ఫుల్గా తినాలా తిండి, అదేం తిండిరా.
నేనే ఫస్ట్ తిన్నాను. వచ్చి
నాకు మళ్ళీ వేసేసు కాబట్టి, లేకపోతే నేను అవును. నువ్వు మళ్ళీ ఇచ్చుకున్నావా? మరే నాన్నే ఫస్ట్.
వేసుకున్నాను అంటున్నాను.
ఎవరు ఫస్ట్ తినాలో అన్నది తిండి.
ఫస్ట్ తిన్న వాళ్ళు చందమామ.
అలా కాదు, తిండి పోటీ పెట్టుకుంటే తెలుస్తుంది.
ఇలా వెళ్దాం.
ఇలా వెళ్దా
నువ్వు గెలలేవు నా చేతి.
లెక్క. ఎందుకంటే మీకు మాకు తేడా వస్తుంది. మీరు పిల్లలు కదా మీరు.
మధ్య అనుకుంటున్నాను.
అయినా పిల్లగెళ్దాం జాగ్రత్త చిట్టల్లి.
ఇప్పుడు నేను
పప్పు పప్పు అయితే
తిండి పోటీ ఎడదామని అనుకుంటున్నాం కానీ ఫ్రెండ్స్, ఏదైనా వెరైటీ ఉంటే తిండి పోటీ ఎడితే కొంచెం అందంగా కనబడుతుంది. ఏముంటున్నాయి పచ్చళ్ళు సోహర్లు, ఇంక ఎలాంటి గుడ్లు కూర వండుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితేనే మేము ఇలా సరదా సరదాగా నైట్ డిన్నర్ అయితే చేసాం. కోడిగుడ్లు ములక్కాడ కర్రీ అనమాట. మీరు ఏం కూరతో భోజనం చేశారో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye చెప్పండి.
Bye friends.
Bye friends.
Bye friends, good night.
Thank you all.